ఈరోజు మధ్యాహ్నము అరుణ్జ్యోతి నగర్లో శ్రీనివాసులు వీరేష్ అనేవాళ్ళు పక్క పక్క ఇల్లు శ్రీనివాసుల కొడుకు గిరి ఇంటి దగ్గర ఏదో ఒక ఇల్లు కారుతుందని చెప్పి రిపేర్ వర్క్ చేసుకుంటున్న భాగంలో భాగంగా చేసుకుంటే ఆ పక్కన వీరేష్ వాళ్ళమ్మ ఏదో వచ్చే అధ్యక్షును వాళ్ళ ఇంటికి దగ్గర నీళ్ళు పోతున్నాయని చెప్పేసి ఆ తర్వాత వీరేష్కి గిరికి మధ్య గొడవ స్టార్ట్ అయిపోయి ఆ తర్వాత వీరేజ్ తరపున మనుషులు వీరే తరఫున మనుషులు వాళ్ళ గొడవ పెరిగి పెద్దదైతే ఇది మా పోలీసులకు సమాచారం వచ్చిన వెంటనే వెంటనే పంపించడం జరిగింది మా వెళ్ళేసేసి వేసి బూత్ పార్టీస్ని అక్కడ ఫర్దర్ ఇన్సిడెంట్ జరగకుండా ఇది చేయడం జరిగింది బూత్ పార్టీస్ని కూడా స్టే తీసుకురావడం జరిగింది ఆ పక్క కూడా ఇది ఆ తర్వాత ఆ గొడవలు గిరి అనే అతను శ్రీనివాసుల కుడి గిరి అనేది కూడా తలకై దెబ్బ తగిలింది గిరికి అంటే గిరిజకి చిన్న వర్స్ అయ్యి అతను లక్ష్మణిలో ఆ గొడవల దగ్గర రావడం ఆ గొడవలు అతనికి కూడా దెబ్బలు తగిలి గవర్నమెంట్ హాస్పిటల్ ఆదో ఫస్ట్ అడ్మిట్ కావడం తర్వాత ఫర్దర్ ట్రీట్మెంట్కి అక్కడ లోకల్గా ఉన్నటువంటి మధు హాస్పిటల్లో అక్కడికి వెళ్ళేసి అక్కడ కూడా ఈ కార్డియాక్ సంబంధించి గుండిపోటు వచ్చిందని చెప్పేసి అటువంటి ట్రీట్మెంట్ ఎందుకంటే డాక్టర్తో మాట్లాడారు ఆదా హాస్పిటల్లో కూడా అదే జరిగింది ఆ తర్వాత కూడా అక్కడ ట్రీట్మెంట్ జరిగిన తర్వాత కొంచెం కండిషన్ సీరియస్ ఏంటంటే మెడికోర్కి అయితే వీళ్ళు తీసుకెళ్తున్న క్రమంలో ఎమ్మెడి దగ్గరికి వెళ్ళేదలకి అతనికి కండిషన్ రేదేపి అక్కడ హాస్పిటల్కి వెళ్తే డిక్లేర్ చేయడం జరిగింది అతని చావుకి సంబంధించి ఇప్పుడు చా వాళ్ళు లక్ష్మణ బంధువుని వీళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్ యాడ్ రావడం జరిగింది వీళ్ళు వీరేషు తాలూకా మనుషులు వాళ్ళ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది దాని మీద కేసు కూడా నమోదు చేసినాము వాళ్ళు పుట్టిన వాళ్ళే ఇతను చావు జరిగిందనేది వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటిది దానికి సంబంధించి కూడా మేము వై ఫీసార్లకు తెలుపుకున్నాము అదే విధంగానే కేసు నమోదు చేయడం జరుగుతుంది ఇప్పుడు రాత్రి అయిపోయింది కాబట్టి సేవ పంచనామా కూడా ఇప్పుడు చేయడానికి కాదు ఉదయం సేవ పంచనామా మార్టం జరుగుతుంది తదుపరి చర్యలు ఇన్వెస్టిగేషన్లో భాగంగా మిగతా విషయాలన్నీ తనకు తెలియడం జరుగుతాను ఇప్పుడు ఆందోళన అతని చావుకి పెద్ద కేసు కావాలని ఇప్పుడు ఉదయం ఇది పెద్ద కేసు కావాలా మాకు మర్డర్ కేసు కావాలా అనే టైప్లో జరిగినది ఎందుకంటే గొడవ జరిగినప్పుడు అడే వాళ్ళు ఇది శ్రీనివాసు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా కేసు కట్టాను ఇప్పుడు మళ్ళీ ఏంటంటే దాని ప్రకారం మా పై ఆఫీసర్లు తెలుపుకొని ఇది జరిగింది ఏదైనా ఇల్లు అది అక్రమంగా ఉంది విదేశంలో ఇల్లు అది కూడా మాకు న్యాయ చేయాలి దారి ఇదంతా అనేటువంటి ఇల్లు అనేది అది మున్సిపాలిటీకిను వేరే డిపార్ట్మెంట్ సంబంధించిన విషయం వేరే సంబంధించిన విషయం కేసు వరకు ఆ మనిషి చావుకేందుకు కాదు జరిగింది అనే విషయాలు వాళ్ళు కూడా చెప్పిన సాక్ష్యాలు ఉన్నాయి వాళ్ళకి సంబంధించి కూడా మేము విన్నాము వాళ్ళ కూడా మేము విచారణ చేసి అన్ని చట్టపరంగా చర్యలు తీసుకుంటాం వేసాం ఇప్పుడు కూడా వేసాము కొంచెం ఆవేశానికి లోనే అయిపోయి వీళ్ళు కూడా చనిపోయిన తర్వాత మనుషులు వీరేషు వాళ్ళ పక్కనే బంధు వాళ్ళ పెద్దమ్మ పెదనమ్మ అజయ్ వాళ్ళు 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 ఉంటే వాళ్ళని కూడా మేము సేఫ్గా బయట కూడా పంపించడం జరిగింది అక్కడ మంచిది కాదని చెప్పేసి కూడా నేనే పర్సనల్గా వెళ్ళినాను వెళ్ళేసి వేసి మా స్టాఫ్ని తీసుకుని వాళ్ళు కూడా మంచిగా అని చెప్పినా వీళ్ళకి కూడా చెప్పిన ఫర్దర్ ఎటువంటివి జరగకూడదని టికెట్ కూడా వేసిన క్లినిక్ గత నుండి దంత వైద్య రంగంలో అపహార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు పీడిఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాలనందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి మా ప్రత్యేకతలు ఎత్తు వంకర పళ్ళు సరిచేయట రూట్ కెనాల్ ట్రీట్మెంట్ డెంటల్ ఎంప్లాంట్ లేజర్ ట్రీట్మెంట్ క్లిప్స్ కాంపోజిట్ చికిత్సలు చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్ర చికిత్సలు చేయబడును అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు క్లినిక్ షాప్ ఫస్ట్ ఫ్లోర్ బాలాజీ కాంప్లెక్స్ బిన్యూ మొబైల్స్ పైన మున్సిపల్ స్కూల్ ఎదురుగా ఆధునిక్ కాంటాక్ట్ ఫోన్ 8512 Cell seven three nine six double zero double three nine four.